రోల్ కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇంత తక్కువ కాస్ట్ కి రోల్ దొరుకుతుందని అస్సలు అనుకోలేదు. ఈ వీడియో లాస్ట్ చెప్తాను అసలు రోల్ ఎంత కొన్నాను అనేది. రోల్ అయితే క్యూట్ క్యూట్ గా బుజ్జి బుజ్జిగా చాలా బాగుంది. దీంట్లో అర కేజీ పప్పు వరకు ఈజీగా రుబ్బేయచ్చంట. నేను ఇంత చిన్న రోల్ ఎందుకు తీసుకున్నానంటే మనమే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకోవడానికి అన్నిటికీ ఈజీగా ఉంటుంది. మనం ఎలాగో పిండ్లు గట్ట రుబ్బలేం కానీ రోటి పచ్చళ్ళైనా రుబ్బుకొని తినొచ్చు అని చెప్పి నేను ఈ సైజులో అయితే తీసుకున్నానండి. రోటి పచ్చళ్ళు అయితే చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా చాలా బాగుంది ఇది. చాలా మంది నన్ను కమెంట్స్ లో అడిగారు ఎక్కడ కొన్నారు, ఎంత తీసుకున్నారని చెప్పి. మా ఇంటి దగ్గర ఉన్న రోడ్డు మీద నుంచి ఆటోలో తీసుకెళ్తుంటే కొన్నానండి. నార్మల్ గా యూట్యూబ్ లో గట్ట చూసినప్పుడు చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు హైదరాబాద్ ఆ సిటీస్ లో అయితే. ఎక్కడైతే మాకు ఇది 350కే వచ్చింది. 350 అనేది వర్తా లేకపోతే కాస్ట్ ఎక్కువ పెట్టానా అన్నది మీరు కమెంట్ చేయండి. నాకైతే వర్త్ అనిపించింది. ఇందులో నేను ఫస్ట్ ఫస్ట్ దోసకాయ టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అనుకున్నాను రోటి పచ్చళ్ళ వీడియోలు చూసి ఖచ్చితంగా రోల్ తీసుకోవాలని. ఇప్పటికైతే నా కోరికైతే నెరవేరిపోయింది. ఇందులో అయితే వెజ్ నాన్ వెజ్ రోటి పచ్చళ్ళు అన్ని చేసి పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.